రాష్ట్రంలో వీధి నాటకాలు, ఢిల్లీలో కాళ్లబేరాలు, ఎందుకయ్యా జగన్ రెడ్డి ఈ వికృత చేష్టలు అంటూ మండిపడ్డారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. దేశవ్యాప్తంగా యూరియా సమస్యగా మారింది. దేశవ్యాప్తంగా దేశంలో యూరియా చాలా ఇబ్బందిగా ఉంది, కానీ రాష్ట్రంలో పుష్కలంగా అందుతూ ఉంది. కేంద్రంలో రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కారు ఉండబట్టి రాష్ట్రానికి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూరియా సరఫరా చేస్తున్నారు. సుమారుగా 1,00,000 టన్నులు అదనంగా నిల్వలు ఉన్నాయి ఇప్పుడు. అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దుష్ప్రచారం చేస్తోంది. దాన్నే సోమిరెడ్డి గారు విమర్శిస్తూ రాష్ట్రంలో వీధి నాటకాలు ఆడుతా, ఇక్కడ బేకారాలు పోతా, ఢిల్లీ వెళ్ళి మళ్ళీ మా నాయకుల కాళ్లే పట్టుకుంటున్నావు నువ్వు అంటూ విమర్శించారు తీవ్రంగా. సీఎం chandrababu ఎప్పటికప్పుడు పర్యవేక్షించడంతో పాటు కేంద్ర మంత్రితో మాట్లాడి 50,000 టన్నులు ఏపీకి కేటాయించాలని సక్సెస్ అయ్యారు. రైతులకు సమస్యలు ఎదురు కాకుండా కూటమి ప్రభుత్వం చర్యలు చేపడుతూ ముందుకు సాగుతుంటే బురద జల్లడమే పనిగా పెట్టుకున్నారని ధ్వజమెత్తారు. ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి మీకే మా మద్దతని ఢిల్లీలో కాళ్లు పట్టుకున్నారు. ఇక్కడేమో నిరసనల పేరుతో డ్రామాలు ఆడుతున్నారు. వైసీపీ ప్రభుత్వంలో వ్యవసాయ శాఖను పూర్తిగా మూసేశారు. ఎరువులు, పురుగు మందుల నుంచి సూక్ష్మ పోషకాలు, బిందు తుంపర్ల సేద్యం, యాంత్రీకరణ వరకు అన్నింటినీ మూలన పెట్టేసిన వాళ్ళు ఈ రోజు మాట్లాడుతున్నారు. ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేస్తే రైతులకు 6 నెలలకు కూడా నగదు చెల్లింపులు లేవు. తరుగు నెమల పేరుతో రైతుల నుంచి అదనంగా ధాన్యం వసూలు చేశారు. నెల్లూరు జిల్లాలో 850 కిలోల ధాన్యాన్ని పుట్టిగా పిలుస్తారు. వైసీపీ పాలనలో ఆ పుట్టికి అర్థం మార్చేసి 1000-1100 కిలోల ధాన్యాన్ని రైతుల వద్ద గుంజుకున్నారు. వైసీపీ నాయకులు ఆర్డీఓ కార్యాలయాల వద్ద ధర్నాల పేరుతో డ్రామాలు చేసి ఎరువుల గురించి మాట్లాడటం విచిత్రంగా ఉంది. ఢిల్లీలో కాళ్లు పట్టుకుంటూ ఏపీలో డ్రామాలు వేస్తున్న వైసీపీ తీరును చూసి ప్రజలు నవ్వుకుంటున్నారు. ఇప్పటికైనా డ్రామాలు ఆపాలని సోమిరెడ్డి జగన్ రెడ్డి హితవు పలికారు. ఈ 15 మాసాల కాలంలో రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ కేంద్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం కాళ్లు పట్టుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంత దిగజారుడు రాజకీయాలు చేయాల్సిన అవసరం ఏంటో జగన్మోహన్ రెడ్డికి తెలియాలి. ఆ వక్రాష్కి, ఆ నీలి కూలి మీడియాకి, ఆ పేటీఎం గాళ్ళకి తెలియాలి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేసినప్పుడు నువ్వు నిజంగా పులివని నీ పేటీఎం గాళ్ళు భావిస్తున్న సందర్భంలో నువ్వు కేంద్రంతో కూడా పోరాడాలి. కేంద్రంలో కూడా ఉపరాష్ట్రపతి ఎన్నికలను బాయ్కాట్ చేస్తే నువ్వు పులివని కనీసం నీ గ్రామ సింహాలను ఒప్పుకుంటాయి. ఇక్కడేమో పిలుపునిస్తావు, రాష్ట్రానికి రావు, యలహంక ప్యాలెస్లో దాక్కుంటావు, కేంద్రానికి వెళ్ళి కాళ్ళు పట్టుకుంటావు. అక్కడ కేంద్రంలో ఉంది కూడా నరేంద్ర మోదీ, పవన్ కళ్యాణ్, chandrababu naidu గారే. నువ్వు కూటమిలో ఎవరి కాళ్ళు పట్టుకున్నా అందరి కాళ్ళు పట్టుకున్నట్టే. సిగ్గు లేకుండా సాగిలపడి నిన్న ఎన్డీఏ అభ్యర్థికి ఓటేసి వచ్చారు. దాంట్లో కూడా మన నలుగురు ఐదుగురు క్రాస్ ఓటింగ్ పాల్పడ్డారు కాంగ్రెస్ కేసీఆర్ అని చెప్పి వార్తలు వస్తున్నాయి. సిగ్గులేని రాజకీయాలు చేసే బదులు రాజకీయాలను విరమించుకుని ఆ కోర్టులు కేసులు గోల చూసుకుంటే బాగుంటుందని రాష్ట్ర ప్రజలు జగన్ రెడ్డి సలహా ఇస్తున్నారు. సవాళ్ల మధ్య సంక్షేమం, అభివృద్ధి సవారీ. 5 ఏళ్ల జగన్ రెడ్డి పాలన రాష్ట్రానికి ఒక పీడకలగా మిగిలింది. ఆర్థిక అరాచకం రాజ్యమేలింది. రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయింది. సమస్త వ్యవస్థలు నిర్వీర్యమయ్యాయి. వాటిని సరిదిద్ది రాష్ట్ర అభివృద్ధిని పట్టాలెక్కించడానికి కూటమి ప్రభుత్వం 15 నెలలుగా శ్రమిస్తోంది. గత ప్రభుత్వం విధ్వంసం చేసిన రాష్ట్రాన్ని కేంద్ర ప్రభుత్వ సహకారంతో అభివృద్ధి చేయడానికి లక్ష్యాన్ని నిర్దేశించుకుని సీఎం chandrababu naidu కాలంతో పోటీ చేస్తున్నారు. ఆయన నేతృత్వంలో ఏర్పడిన కూటమి ప్రభుత్వం ఈ 15 నెలల్లో గొప్ప పరిపాలన అందించడానికి ఎంతో కృషి చేసింది. రాష్ట్ర ప్రజలు chandrababuపై పెట్టుకున్న నమ్మకాన్ని, అంచనాలను నిలబెట్టుకుంటూ పాలన సాగిస్తున్నారు. సవాళ్ల మధ్య అధికారం చేపట్టిన కూటమి ప్రభుత్వం రాష్ట్ర పునర్నిర్మాణం దిశగా వేగంగా అడుగులు వేస్తోంది. సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి మరోవైపు జోడు గుర్రాలుగా పాలనను పరుగులు పెట్టిస్తోంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలైన సూపర్ 6 విజయంపై కూటమి పార్టీలైన టీడీపీ, జనసేన, బీజేపీ ఈ నెల 10న సంయుక్తంగా అనంతపురంలో భారీ బహిరంగ సభను నిర్వహించి ఇప్పటి వరకు అమలు చేసిన వివిధ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ఈ సభ ద్వారా ప్రజలకు తెలియజెప్పాలని నిర్ణయించాయి. గత జగన్ రెడ్డి ప్రభుత్వం 5 ఏళ్ల కాలంలో 2 లక్షల కోట్లకు పైగా ఖర్చు పెట్టామని డప్పు కొట్టుకుంటున్నారు. కానీ అందులో ప్రజలకు చేరింది అరాకొరే. 15 నెలల్లోనే కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమానికి, రాష్ట్రాభివృద్ధికి 1,00,000 కోట్లకు పైగా ఖర్చు చేసింది. 15 నెలల్లోనే ఎన్నో విజయాలు సాధించింది కూటమి ప్రభుత్వం. అనుభవం, దార్శనికత మెండుగా ఉన్న నాయకత్వంలో ప్రస్తుత సవాళ్లను అధిగమించి అగ్రస్థానానికి ఎదుగుతున్నది ఆంధ్రప్రదేశ్. ఆర్థిక కష్టాలకు వెరవకుండా అధికార పగ్గాలు చేపట్టగానే ఎన్నికల హామీ ఇచ్చినట్లుగానే పెంచిన పెన్షన్లను అమలు చేసేలా సీఎం chandrababu తొలి సంతకం చేశారు. వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, చేనేత, కల్లుగీత కార్మికులు, మత్స్యకారులు, చర్మకారులు, డప్పు కళాకారులు, హిజ్రాలు, హెచ్ఐవి బాధితులు, కళాకారులకు అప్పటి వరకు అందుతున్న 3,000 రూపాయల పెన్షన్ ఒకేసారి 4,000 రూపాయలకు పెంచి ఏప్రిల్ నెల నుంచే పెంపును వర్తింపజేసి జూలై 1న పెన్షన్దారులకు 7,000 రూపాయల చొప్పున ఇచ్చి తన హామీ నిలబెట్టుకుని పేదలు, బడుగు బలహీన వర్గాలకు ప్రతి ఇంటా పెద్ద కొడుకుగా నిలుస్తున్నారు chandrababu. 2019లో అధికారంలోకి వచ్చిన జగన్ రెడ్డి 2024 వరకు 2,000 రూపాయల పెన్షన్ను 3,000 రూపాయలు చేయడానికి 5 ఏళ్ల సమయం పట్టింది. దివ్యాంగులకు ఒక్క రూపాయి కూడా పెంచలేదు. సీఎం chandrababu అధికారంలోకి రాగానే దివ్యాంగులకు ఇచ్చే 3,000 రూపాయల పెన్షన్ 6,000 రూపాయలకు పెంచారు. తీవ్ర అనారోగ్యంతో మంచాన ఉన్నవారికి 5,000 రూపాయల నుంచి పెన్షన్ 15,000 రూపాయలకు, కిడ్నీ, కాలేయం, గుండె మార్పిడి చేసుకున్న వారికి డయాలసిస్ స్టేజ్ కాకుండా ఇంకా ముందున్న కిడ్నీ వ్యాధిగ్రస్తులకు పెన్షన్ కింద అందే 5,000 రూపాయల మొత్తాన్ని 10,000కు పెంచారు. జగన్ రెడ్డి ప్రభుత్వం పెన్షన్ల కోసం ఖర్చు నెలకు 1,939 కోట్ల రూపాయలు ఖర్చు చేయగా, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏ రాష్ట్రంలో లేని విధంగా దేశంలోనే అతిపెద్ద ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రత పథకం కింద నెలకు 2,834 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తోంది. 64 లక్షల మందికి పెన్షన్లు ఇస్తూ ఒక్క పెన్షన్లకే ఏడాదికి 34,000 కోట్ల రూపాయలు, ఐదేళ్లలో 1,70,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తోంది. 15 నెలల్లో ఒక్క పెన్షన్లపై ఇప్పటి వరకు దాదాపు 45,000 కోట్ల రూపాయలు వ్యయం చేసింది కూటమి ప్రభుత్వం. తల్లికి వందనం ద్వారా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా అందరికీ ఆర్థిక సాయం అందిస్తూ దాదాపు 67 లక్షల మంది విద్యార్థుల తల్లుల ఖాతాలో 13,000 రూపాయల చొప్పున జమ చేసింది. ఇందుకోసం 10,000 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేసింది. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఒక్కో రైతుకు 20,000 రూపాయల చొప్పున 44 లక్షల మంది రైతులకు 3 విడతలుగా ఆర్థిక సాయం అందేలా పథకాన్ని అమలు చేసి ఇందుకోసం 3,200 కోట్ల రూపాయలు వ్యయం చేసింది. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ద్వారా మహిళలకు ఆర్థిక భరోసా కల్పిస్తూ స్త్రీ శక్తి పథకం కింద 5 కోట్ల రూపాయల పైచిలుకు ప్రయాణాలతో మహిళలు దీన్ని సూపర్ హిట్ చేశారు. ఈ పథకానికి 2,000 కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నారు. మెగా డిఎస్సి ద్వారా 16,347 మందిని ఉపాధ్యాయులుగా భర్తీ చేసి నిరుద్యోగ యువతకు ఇచ్చిన హామీని నిలబెట్టున్నారు సీఎం chandrababu. జగన్ రెడ్డి 5 ఏళ్లలో ఒక్క డిఎస్సి కూడా నిర్వహించలేదు. మహిళలకు దీపం 2 పథకం ద్వారా ఏడాదికి 3 ఉచిత సిలిండర్లకు 2,684 కోట్ల రూపాయలు వ్యయం కాగా 5 ఏళ్లలో మొత్తం ప్రభుత్వం 13,423 కోట్ల రూపాయలు ఖర్చు చేయనుంది. జగన్ అన్నా క్యాంటీన్లను నిలిపివేయగా కూటమి అధికారంలోకి రాగానే 204 అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించి 5 రూపాయలకే సగటు రోజుకు సుమారు 2,50,000 మందికి అల్పాహారం, భోజనం అందిస్తూ అన్నార్తుల ఆకలి తీరుస్తున్నది. బీసీలను ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ముందుకు తీసుకెళ్లేందుకు కూటమి ప్రభుత్వం ప్రణాళికలు అమలు చేస్తోంది. చేతి వృత్తులు, కుల వృత్తులకు అండగా నిలిచేందుకు అన్ని వర్గాలకు కార్పొరేషన్లను ఏర్పాటు చేసింది. బీసీల గృహ నిర్మాణానికి అదనంగా 50,000, బీసీల ఇళ్లపై 3 కిలోవాట్ల సోలార్ రూఫ్ టాప్ ఏర్పాటుకు 98,000 సబ్సిడీ అందిస్తోంది. దేవాలయాల్లో పనిచేస్తున్న నాయి బ్రాహ్మణులకు కనీస వేతనాన్ని 25,000కు పెంచింది. ఈ వర్గాలకు దేవాలయ ట్రస్ట్ బోర్డులో చోటు కల్పించాలని నిర్ణయించింది. 40,000 సెలూన్లకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అందిస్తోంది. కల్లుగీత కార్మికులకు 10% మద్యం దుకాణాలు, బార్లు కేటాయించింది. మత్స్యకారులకు వేట విరామ సమయంలో 20,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం ఇస్తోంది. మత్స్యకారుల సేవల పథకం ద్వారా 1,29,178 మందికి 259 కోట్ల రూపాయలను అందించింది. చేనేతకు అండగా హ్యాండ్లూమ్స్కు నెలకు 200 యూనిట్లు, పవర్ లూమ్స్కు 500 యూనిట్లు ఉచిత విద్యుత్ అందిస్తోంది. చేనేత ఉత్పత్తులకు GST 5% reimbursement ఇస్తూ నిర్ణయం తీసుకుంది. నేతన్న భరోసా కింద చేనేత కుటుంబానికి ఏడాదికి 25,000 రూపాయల సాయాన్ని అందిస్తోంది. ఎస్సీ వర్గీకరణతో వారి దశాబ్దాల ఆకాంక్షను నెరవేర్చింది. ఏజెన్సీ ప్రాంతాల్లో అడవి తల్లి బాటలో కార్యక్రమం ద్వారా 1000 కోట్ల రూపాయలతో రోడ్ల నిర్మాణం చేపట్టింది. ఇమాములకు 10,000, మౌజన్లకు 5,000 చొప్పున గౌరవవేతనం ఇస్తోంది. 8,427 మంది పాస్టర్లకు 5,000 రూపాయల చొప్పున గౌరవవేతనం అందిస్తోంది. పేద ధనిక తారతమ్యం లేకుండా 5 కోట్ల మంది ప్రజలకు వర్తింపు చేస్తూ యూనివర్సల్ హెల్త్ పాలసీ అమలుకు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. 25 లక్షల రూపాయల వరకు వైద్య చికిత్సలు ఉచితంగా చేయించుకునేందుకు ఆస్కారం కల్పించింది. శాండ్, వైన్, మైన్, డ్రగ్ మాఫియాలపై ఉక్కుపాదం మోపింది. గుంతలమయమైన రోడ్ల వల్ల జగన్ రెడ్డి పాలనలో రోడ్ల ప్రమాదాల్లో 43,000 మంది మృతి చెందారు. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే 20,000 కిలోమీటర్ల రోడ్ల మరమ్మతులు చేశారు. వీటితో పాటు సీసీ, బీటీ రాష్ట్ర రహదారులు 7,000 కిలోమీటర్లు నిర్మించారు. ఒకే రోజు 13,326 పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించడం ప్రపంచ రికార్డ్. దారి మళ్లించకుండా 15వ ఆర్థిక సంఘం నిధులు 1987 కోట్ల రూపాయలు పంచాయతీలకు విడుదల చేసింది కూటమి ప్రభుత్వం. ప్రభుత్వ ఉద్యోగులకు 1వ తేదీనే వేతనాలు ఇస్తున్నారు. ఇలా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నది కుటుంబ ప్రభుత్వం. ఏపీ బ్రాండ్ ఇమేజ్ను తిరిగి తీసుకొచ్చేందుకు సీఎం chandrababu చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తున్నాయి. రాష్ట్ర పారిశ్రామిక అభివృద్ధికి ప్రభుత్వం తెచ్చిన పాలసీల ఫలితంగా పెట్టుబడులకు ఆంధ్రప్రదేశ్ స్వర్గధామంగా నిలుస్తోంది. పారిశ్రామిక వికాసంపై విశ్వాసం కలిగించారు. రాష్ట్రంలో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ప్రకటించిన నేపథ్యంలో ఆ దిశగా పెట్టుబడులు బారులు తీరుతున్నాయి. పెట్టుబడులకు ఆంధ్రప్రదేశ్ గమ్యస్థానంగా మారుతోందని చెప్పడానికి ఇప్పటికే Lulu, Oberoi, Brookfield, Suzlon, Google, Cognizant, Google data centre వంటి సంస్థలు ముందుకు రాగా మరికొన్ని సంస్థలు రాష్ట్రానికి రావడానికి సిద్ధపడటంతో విశాఖ IT హబ్గా మారనున్నది. స్వర్ణాంధ్ర 2047 లక్ష్యాలను చేరుకునే క్రమంలో రాష్ట్ర పారిశ్రామిక ముఖ చిత్రాన్ని మార్చడమే లక్ష్యంగా సీఎం chandrababu, IT మంత్రి నారా లోకేష్ కృషి చేస్తున్నారు. 15 నెలల్లోనే దాదాపు 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి. 9 లక్షల ఉద్యోగాలు కల్పించనున్నారు. ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పించి యువతకు బంగారు బాటలు వేయడమే లక్ష్యంగా సీఎం chandrababu కృషి చేస్తున్నారు. పోలవరం, అమరావతి పరుగులు తీస్తున్నాయి. పోలవరానికి కేంద్రం నుంచి 12,157 కోట్ల రూపాయలు సాధించారు. నిర్వాసితులకు 1000 కోట్ల రూపాయలు చెల్లించారు. ప్రజా రాజధాని అమరావతి నిర్మాణాలకు కేంద్రం నుండి 15,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ప్రధానిచే పనులు పునఃప్రారంభింపజేశారు. విశాఖ స్టీల్ పరిరక్షణకు 11,000 కోట్ల రూపాయలు సాధించడమే కాకుండా విశాఖ రైల్వే జోన్ ప్రధాన కార్యాలయానికి ప్రధానితో శంకుస్థాపన చేయించారు. ఓర్వకల్లు పారిశ్రామిక వాడకు 2,786 కోట్ల రూపాయలు, కొప్పర్తి పారిశ్రామిక వాడకు 2,137 కోట్ల రూపాయల నిధులు కేంద్రం నుంచి సాధించారు. హంద్రీనీవా విస్తరణకు 3,800 కోట్లు కేటాయించి యుద్ధ ప్రాతిపదికన పనులు చేయించారు. 15 నెలల్లో సాగునీటి రంగానికి మహర్దశ పట్టింది.